హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel story universe Telugu. ఈరోజు ఇంకో హర్రర్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఇక స్టోరీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో సుమారుగా 150 మంది ప్రజలు నివసిస్తున్నారు. అక్కడ దాదాపు ఒక 70 ఇళ్ల దాకా ఉంటాయి. ఆ ఊరికి అందుబాటులో ఏ ఒక్క హాస్పిటల్ కూడా లేదు. ఆ ఊరికి సిమెంట్ రోడ్స్ కూడా లేవు. సరిగ్గా చెప్పాలంటే అక్కడ కరెంట్ కూడా అంతంత మాత్రమే ఉండేది. ఆ ఊరి ప్రజలకు ఏదైనా అత్యవసర పరిస్థితి వస్తే వాళ్ళ ప్రాణాల మీదకు వచ్చేది. అయితే అలా కొద్ది రోజులు గడిచిపోయాయి. ఆ ఊరిలోనే రమేష్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతను పొలం పనులు చేస్తాడు. తనకు ఆ గ్రామం చివర ఒక 7 ఎకరాల పొలం ఉండేది. తనకు పెళ్ళయి తన భార్య కడుపుతో ఉంది. ఒకరోజు రమేష్ పొలంలో పనిచేస్తున్నాడు. అప్పుడే ఆకాశంలో మబ్బులు నల్లగా మారాయి. వర్షం వచ్చేలా ఉంది. కానీ పొలం పని అయిపోలేదు. రమేష్ వర్షం ఇప్పుడే రాదులే అని తన పని చేస్తున్నాడు. ఇక కొద్దిసేపటి తరువాత ఒక్కసారిగా గాలి వేయడం మొదలైంది. వర్షం కూడా పడుతుంది. రమేష్ ఆ పొలం దగ్గర ఉన్న ఒక చిన్న రేకుల షెడ్లో నించున్నాడు. ఇదేంటి ఈ వర్షం ఇలా పడుతుంది, ఇంట్లో మా ఆవిడ ఒక్కరితే ఉంది అని ఆలోచించి రమేష్ తన అమ్మకి ఫోన్ చేసి, అమ్మ వర్షం పడుతుంది, నేనేమో పొలం దగ్గర ఉన్నాను, ఇంట్లో నా భార్య ఒక్కరితే ఉంది, నువ్వు తన దగ్గరికి వెళ్ళు, నేను వర్షం తగ్గాక వస్తాను అని చెప్పి ఫోన్ ఆపేశాడు. ఇక రమేష్ అలా చాలాసేపు వెయిట్ చేశాడు. అయినా వర్షం తగ్గట్లేదు. పిడుగులు పడుతున్నాయి. రాత్రి అయింది. ఇక అప్పుడే రమేష్కి తన అమ్మ ఫోన్ చేసి, రే మీ ఆవిడకి కడుపులో నొప్పులు వస్తున్నాయి, నువ్వు తొందరగా రా, హాస్పిటల్కి వెళ్ళాలని రమేష్కి చెప్పింది. సరే అని రమేష్ ఆ వర్షంలోనే ఇంటికి వెళ్దామని పరిగెడుతూ కొద్ది దూరం వెళ్ళగానే వర్షం కూడా ఆగిపోయింది. ఇక రమేష్ తన ఇంటికి చేరుకొని తనకు తెలిసిన ఒక ఆటో డ్రైవర్కి ఫోన్ చేశాడు. తను, నేను ఇప్పుడు రాలేను, నేను వేరే పని మీద ఉన్నాను అని చెప్పాడు. ఇక రమేష్ ఇంకో ఇద్దరికి ఫోన్ చేసిన వాళ్ళు కూడా అదే మాట అన్నారు. రమేష్ దగ్గర బైక్ ఉంది. కానీ ఆ ఊర్లో అన్ని మట్టి రోడ్లు కావడం, అదే టైంలో వర్షం పడి ఉండటంతో రమేష్ తన బైక్ ఎక్కడ జారి పడిపోయిద్దేమో అని భయపడ్డాడు. ఇక చేసేదేమీ లేక తన భార్యను బైక్పై ఎక్కించుకొని హాస్పిటల్కి బయలుదేరాడు.
అలా కొద్ది దూరం వెళ్ళగానే వాళ్ళకి ఒక ప్లేస్ ఎదురయ్యింది. అది చూడడానికి చాలా భయంకరంగా ఉంది. రమేష్ తన బైక్ ఎక్కడ ఆగకుండా మెల్లిగా పోనిస్తున్నాడు. అలా కొద్ది దూరం వెళ్ళాక వాళ్ళకి ఎవరో ఏడుస్తున్న అరుపులు రావడం మొదలయ్యాయి. అది రమేష్ మరియు తన భార్య విన్నారు. రమేష్ తన భార్యతో, ఎవరోలే మనకెందుకు, నువ్వు కదలకుండా కూర్చో అని బైక్ ఆపకుండా పోనిస్తున్నాడు. ఇక ఇంకొంచెం దూరం వెళ్ళాక ఒక నల్లటి నీడ మనిషి ఆకారంలో కొన్ని సెకండ్స్లో బైక్ ముందు నుంచి వెళ్ళింది. అది చూసిన రమేష్ బైక్ బ్రేక్స్ని గట్టిగా కొట్టాడు. అందువల్ల ఆ బండి జారి కింద పడిపోయింది. రమేష్ను తన భార్య ఒకరిపై ఒకరు పడ్డారు. ఇక వాళ్ళిద్దరూ పైకి లేచి భయంతో అటు ఇటు చూస్తున్నారు. రమేష్ భార్యకి మళ్ళీ నొప్పులు రావడం మొదలయ్యాయి. రమేష్ మెల్లిగా తన బైక్ని లేపి స్టార్ట్ చేస్తుండగా తన రైట్ సైడ్లో ఉన్న ఒక చెట్టు కింద ఒక స్త్రీ తెల్ల చీర కట్టుకొని వాళ్ళిద్దరి వైపే అలానే చూస్తుంది. ఇక ఆత్మని చూసిన భయానికి రమేష్ భార్యకు ఆ నొప్పి తగ్గిపోయింది. రమేష్ను తన వైఫ్ ఆ ఆత్మని అలాగే గమనిస్తున్నారు. ఆ ఆత్మ కూడా అక్కడే నుంచుంది. ఇక మెల్లిగా ఆ ఆత్మ రమేష్ మరియు తన భార్య దగ్గరకు వస్తుంది. రమేష్ గట్టిగా కేకలు వేస్తూ అరుస్తున్నాడు. నువ్వు ఇటు రావద్దని గట్టి గట్టిగా అరుస్తూ చెప్తున్నాడు. కానీ ఆ ఆత్మ ఆగట్లేదు. రమేష్ను తన భార్య ఒకరినొకరు వాటేసుకొని ఆ ఆత్మ వైపే అలానే చూస్తున్నారు. ఇక ఆత్మ వాళ్ళ దగ్గరకు వచ్చేసింది. భయంతో రమేష్కు కాళ్ళు వణుకుతున్నాయి. అయినా తన భార్యకు ధైర్యం చెప్పాడు. ఆ ఆత్మ ఒక్కసారిగా గట్టిగా అరిచింది. వాళ్ళిద్దరూ కళ్ళు మూసుకున్నారు. ఒక నిమిషం తరువాత కళ్ళు తెరిచి చూస్తే ఎవరూ కనబడలేదు. ఇక రమేష్ తనకు తెలిసిన వాళ్లకు ఫోన్ చేశాడు. వాళ్ళు వస్తామని చెప్పారు. ఇక రమేష్ను తన వైఫ్ భయపడుతూ అక్కడే ఉన్నారు. అప్పుడే గజ్జల శబ్దం రావడం మొదలయ్యింది. రమేష్కి మళ్ళీ భయం మొదలైంది. ఆ గజ్జల శబ్దంతో పాటు ఏడుపు కూడా వినబడుతుంది. ఇక వాళ్ళు చేసేదేమీ లేక అలానే నుంచున్నారు. ఆ స్త్రీ మళ్ళీ ఆ చెట్టు కిందే వాళ్ళిద్దరికీ కనిపించింది.
ఆమె కళ్ళు రెండు తెల్లగా ఉన్నాయి. తన చేతి గోళ్ళు సుమారుగా 4 అంగుళాలు ఉన్నాయి. కాళ్ళు వెనక వైపుకి తిరిగి తన మెడ మీద అక్కడక్కడ చర్మం ఊడిపోయి ఉంది. ఇక రమేష్ను తన భార్య అది చూసి అక్కడికక్కడే కుప్పకూలిపోయారు. కొంతసేపటి తర్వాత రమేష్ వాళ్ళ బంధువులు అక్కడికి వచ్చి వాళ్ళకి జరిగింది తెలుసుకొని రమేష్ వాళ్ళ భార్యను హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఆ తరువాత రోజు ఆ విషయం ఆ గ్రామంలో మరియు ఆ చుట్టుపక్కల అన్ని గ్రామాల్లో పాకింది. ఇక అప్పటి నుంచి రాత్రి వేళ ఎవరైనా ఆ ప్రదేశం వైపు వెళ్ళాలంటేనే భయపడతారు. ఆ ప్రదేశంలో ఇప్పటికి కూడా ఆ స్త్రీ అరుపులు, గజ్జల శబ్దం వినబడుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Subscribe for more videos.